Welcome to my channel. నేను ఈరోజు mil maker పలావ్ చేస్తున్నాను. సింపుల్గా ఈజీగా మొదట్లో చేస్తున్నాను. అదే కుక్కర్లో పెట్టుకుని చేస్తున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను ఒక గ్లాసు. మిల్లీ మేకరు చిన్న గిన్నెతో ఒక గిన్నెడు మిల్లీ మేకరు, పుదీనా, స్టార్ పువ్వు ఒకటి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు నాలుగు, యాలక్కాయలు రెండు, షాజీరా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, కొద్దిగా కస్తూరి మేతి. కస్తూరి మేతి టేస్ట్ కోసమే. గుడ్లు నేను మూడు తీసుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా చీరుకొని చీరుకోవాలి. పచ్చిమిర్చి ఒక మూడు, అవి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లో కూరగాయలు గట్టా ఏమీ లేనప్పుడు ఇలాగ ఈజీ మెథడ్లో సింపుల్గా అయిపోయే అయిపోయేలాగా చేయొచ్చు. ఒక పది నిమిషాల్లో ఇలాగ అన్నీ రెడీ చేసుకుంటే కనుక ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒక గ్లాసుడు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్, పుదీనా పువ్వు కూడా కొద్దిగా, ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. గుడ్లు ఉడకబెట్టుకొని పెంకు పెంకు తీసేసుకొని ఘాటులా పెట్టుకోవాలి. అవి నూనె కాగిన దాంట్లో వేసేసుకుని వేపుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ కలర్ వేగినా కూడా తీసేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, షాజీరా, స్టార్ పువ్వు వేసేసుకుని వేపుకోవాలి. అది వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా పచ్చివాసన పో పోతుంది నూనెలో వేసుకుంటే కనుక. అది వేసుకున్నామంటే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇంట్లో ఏవి లేనప్పుడు, కూరగాయలు గట్రా ఏవి లేనప్పుడు ఇలా ఈజీ మెథడ్లో మిల్లి మేకర్లు ఉంటే కనుక ఇలాగ ఏ ఏ కూరగాయలు గట్రా ఏమి లేనప్పుడు ఇలా మిల్లి మేకర్ వేసేసుకొని పలావ్ కింద చేసేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. దానికి కాంబినేషన్ పెరుగు చట్నీ ఉన్నా సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. నేను బియ్యం అవి తక్కువ పోసుకుంటున్నాను కాబట్టి కారం కూడా కొద్ది తక్కువ వేసుకుంటున్నాను. పసుపు ఒక పావు స్పూను వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక దాంట్లో కొద్దిగా పెరుగు వేసేసుకోవాలి. పెరుగు వేసేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక పావు స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బియ్యం వేసేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకున్నాక దీంట్లోనే మిల్లి మేకర్లు కూడా వేసేసుకోవాలి.
దీంట్లో కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. కస్తూరి మేతి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర గట్రా లేనప్పుడు ఇలాగ కస్తూరి మేతి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. కస్తూరి మేతి వేసేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు అవి సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవాలి. చాలపోతే కనుక అప్పుడు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మే లో లో సిమ్ కాకుండా హై సిమ్ కాకుండా మీడియం సైజులో మీడియం పెట్టుకొని రెండు కోతలు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇది రెడీ అయ్యేటప్పటికి పెరుగు చట్నీ కూడా రెడీ చేసుకోవాలి. మూత తీసేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. Meal maker pulao ready అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. కూరగట్ట లేనప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టేసుకుంటే కనుక లంచ్ బాక్స్లో ఈజీగా తినచ్చు. కొద్దిగా కూడా వదలకోకుండా తింటారు. ఈ కారం గట్రా అన్నీ తక్కువ వేసి చేసాం కాబట్టి ఇలా తక్కువ వేసి చేసి పెడితే కనుక ఇష్టంగానే తింటారు. దీంట్లోకి ఏదైనా కర్రీ అయినా వేయచ్చు, లేకపోతే పెరుగు చట్నీ అయినా వేయచ్చు.